Welcome to double seven T V. నా పేరు ఆరావళి. యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ ఆదేశాల మేరకు సోమవారం అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జెపి అగ్రహారంలో ఉదయం ఏడు గంటలకు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యోగా గురువులు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ యోగాలోని ఆసనాలు, బ్రీతింగ్ టెక్నిక్స్ అన్ని కూడా చేసి చూపించి అందరితో చేయించడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ చిటికెల పద్మ మాట్లాడుతూ శారీరక, మానసిక ఒత్తిడికి గురవుతారు. అలాంటి పరిస్థితుల్లో యోగా అనేది ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది అని తెలిపారు. దీర్ఘకాలం కూర్చుని పనిచేసే వారికి పీఠం నొప్పులు, ముడతలు మరియు నరాల బలహీనత సమస్యలు ఏర్పడుతుంటాయి. యోగా వీటికి సహాయపడుతుందని, ప్రయాణాల్లో వచ్చే మానసిక ఒత్తిడిని తగ్గించడానికి ప్రాణాయామం, ధ్యానం వంటి యోగా విధానాలు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని, యోగా వల్ల శరీరానికి ఉన్న నిర్లక్ష్యాన్ని తగ్గించి క్రమశిక్షణను పెంపొందించవచ్చునని ఆమె తెలియజేశారు. యోగా వల్ల ఆరోగ్యం బాగుంటుందని, ప్రతి ఒక్కరూ రోజు విధిగా యోగా సాధన చేసినట్లయితే మనుషులు రోగాలు బారిన పడకుండా ప్రశాంతంగా జీవిస్తారని అన్నారు. ఎక్స్ సర్పంచ్ రొంగల రమణ మాట్లాడుతూ ప్రతిరోజు యోగా చేసినట్లయితే అందరూ ఆరోగ్యంగా జీవిస్తారని, ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారన్నారు. రాబోయే జూన్ ఇరవై ఒకటివ తారీఖున విశాఖపట్నంలో జరగబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవంకి అందరూ సమాయత్తం కావాలని, ప్రతి ఒక్కరితో యోగా యాప్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోవాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ చిటికెల పద్మ, ఉప సర్పంచ్ రొంగల సంజీవరావు, పార్టీ అధ్యక్షుడు సిహెచ్ వెంకట సత్యనారాయణ, కూటమి నాయకులు ఎక్స్ సర్పంచ్ రొంగల రమణ, డుంగల బుచ్చిరాజు, రొంగల సన్యాసి నాయుడు, ఫీల్డ్ అసిస్టెంట్ శ్రీనివాస్, గ్రామ ప్రజలు, ఉపాధి శ్రామికులు తదితరులు పాల్గొన్నారు.
మాది అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహారం గ్రామం నుంచి సిహెచ్ లక్ష్మిని మాట్లాడుతున్నానండి. మేము యోగక్షేమం చేస్తున్నాం జూన్ రెండు నుంచి. మా ఈ వేళకి మూడు రోజులు చాలా ఆరోగ్యంగా, హెల్త్ కూడా చాలా బాగుంది. నాకు హెల్త్ బాగోదు, అలాంటిది నాకు నడుము ప్లేన్ అండి. అలాంటిది నాకు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంది. మీ గవర్నమెంట్ మాకు చాలా ఇచ్చేశారు. మీకు చాలా కృతజ్ఞతలండి. చాలా సంతోషం అండి. అలాగే అన్ని గ్రామాలు అలా చేస్తే చాలా హ్యాపీగా ఇదవుతారండి. ఓకేనా?
మాది అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహారం గ్రామం నుండి ఎస్ గణేష్ని మాట్లాడుతున్నాను. మేము యోగ యోగేంద్ర నుండి యోగా చేస్తున్నాం. ఆరో నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదు రెండో తేదీ నుంచి యోగా చేస్తున్నాం. ఈ రోజుతో మూడవ రోజు. మా గ్రామంలో అందరూ చురుగ్గా యోగా చేసిన దగ్గర నుంచి అందరూ చురుగ్గా మా ఉత్సాహంగా అందరము ఉన్నాం. తర్వాత మా గ్రామంలో ఎంతోమంది ముసలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నడుము నొప్పుల నుండి అది విముక్తి పొందుతున్నారు. అలాగే మాకు నేర్పించేవారు వి శ్రీను విఆర్పి గారు నేర్పిస్తున్నారు. అలాగే ప్రతి గ్రామంలో చేస్తే బాగుంటుందని కోరుతున్నాను.
చూస్తూనే ఉండండి నిరంతర వార్త సెవెంటీ మీ డబుల్ సెవెన్ టీవీలో.